హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు మళ్ళీ ఒక మంచి హెల్తీ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అదే గోధుమ పిండితో బిస్కెట్స్ అండి. ఎంత రుచిగా ఉంటాయంటే మీరు అస్సలు నమ్మరు. అస్సలు ఓవెన్ లేకుండానే చాలా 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 రుచిగా చేసుకోవచ్చు. అది కూడా కొద్దిసేపట్లోనే, చాలా ఈజీ ప్రాసెస్ అండ్ క్విక్గా కూడా అయిపోతుంది. మనం ప్రతిరోజు మన పిల్లలకి బిస్కెట్స్ పెడుతూ ఉంటాం. ఆ బిస్కెట్స్ ఏ విధంగా తయారవుతాయో మనకు తెలియదు. అందులో నా ఫస్ట్ బిస్కెట్స్ చాలా వరకు మైదా పిండితో చేస్తారు కాబట్టి అవి హెల్దీ కాదు. అందుకనే మనం ఇంట్లోనే గోధుమ పిండితో ఇలా హెల్దీ హెల్దీ బిస్కెట్స్ చేసి మన పిల్లలకు పెట్టామంటే సంతోషంగా మనం ఎలాంటి పిక్కర్ పడకుండా ఈజీగా పిల్లలకి హ్యాపీగా పెట్టవచ్చు రెగ్యులర్గా. So let's get start our video. First అయితే 2 కప్స్ గోధుమ పిండి, 1 కప్ బియ్యం పిండి, ఎందుకంటే కాస్త క్రిస్పీగా ఉండడానికి. అందులోనే హాఫ్ కప్ రవ్వ, హాఫ్ కప్ కొబ్బరి పొడి, అలాగే 2 టేబుల్ స్పూన్ నెయ్యి, కొంచెం ఉప్పు, అలాగే కొంచెం యాలకుల పౌడర్. ఇవన్నీ వేశాక ఒకసారి మంచిగా కలిపేసేయండి. మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయం కొబ్బరి, యాలకుల పొడి ఈ రెండు వేయడం వల్ల మన బిస్కెట్స్ కొంచెం ఫ్లేవర్బుల్గా అనిపిస్తాయి, మన పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. సో అలా అది మొత్తం మంచిగా కలిపేసిన తర్వాతకి ఇలా కొన్ని నువ్వులు కూడా యాడ్ చేసేసేయండి, మనకి చూడడానికి మంచిగా అనిపిస్తుంది. సో చూస్తున్నారు కదా, పిండి ఇలా మొత్తం కలిపేసిన తర్వాతకి కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మంచిగా తడుపుకోండి. ఎలా అంటే మనం రెగ్యులర్గా చపాతీలు చేసుకుంటాం కదా, ఆ చపాతీల పిండి కంటే కొంచెం మెత్తగా తడుపుకోండి, సరిపోతుంది. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తడిపేసిన తర్వాతకి మంచిగా ఒక్క 15 మినిట్స్ నానబెట్టామంటే మన బిస్కెట్స్ ఇంకా చాలా బాగుంటాయి. సో ఇలా మంచిగా ఒత్తుకుంటూ పిండిని తలుపుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ మాత్రం మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు క్యాప్ పెట్టేసి ఒక 15 మినిట్స్ వదిలేసామంటే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. సో 15 మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా మంచిగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని 3 పార్ట్స్గా డివైడ్ చేసేసేయండి. సో ఇలా 3 పార్ట్స్గా డివైడ్ చేసిన పిండిని ఒక ముద్దను తీసుకోవాలి ఇప్పుడు. సో చూస్తున్నారు కదా, మనకి ఇప్పుడు చేసే బిస్కెట్స్ కాస్త మందంగానే ఉంటేనే బాగుంటాయండి. సో ఇలా తీసుకున్న తర్వాతకి ఒక పీట మీద ఇలా రోల్ చేసేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత రోల్ చేయండి, మరీ పతలాగా రోల్ చేసుకోకండి. కాస్త నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మాత్రం రోల్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ ఎడ్జ్ కట్ చేసేసి మనకు కావాల్సిన షేప్ నేను ఇక్కడ సైడ్గా కట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలానే మొత్తం 3 పార్ట్స్ కూడా ఇలా కట్ చేసుకోవాలి. మీరు మరీ ఇంత మందంగా వద్దు, కాస్త తక్కువ కావాలి అనుకుంటే కొంచెం తక్కువగా చిన్నగా కట్ చేసేసేయండి, సరిపోతుంది. సో ఇలా కట్ చేసిన బిస్కెట్స్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసేయండి. ఒకవేళ మీకు షేప్ రాలేదంటే ఇలా కాస్త ఒత్తండి, షేప్ మనకి పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. సో ఇలా తయారైన బిస్కెట్స్ని పక్కన పెట్టేసేయండి. మిగతా 3 పార్ట్స్ ఉంటాయి, మిగతా 2 పార్ట్స్ ఉంటాయి కదా, ఆ 2 పార్ట్స్ని కూడా ఇలా కట్ చేసి తీసుకోండి. అంతే అండి. ఒకవేళ మీకు వేరే షేప్స్ ఏమైనా రౌండ్గా కావాలనుకుంటే రౌండ్గా కట్ చేసేసుకోండి. లేదు మాకు కాస్త ఇలా ఉంటేనే బాగుంటుంది అనుకుంటేనే ఇలా కట్ చేసుకోండి. ఎలా కట్ చేసుకున్నా మరేం పర్లేదు. సైడ్ స్పాట్స్ తీసేయడం వల్ల మనకి అన్ని షేప్స్ కూడా పర్ఫెక్ట్గా మంచిగా వస్తాయి. నేను ఫస్ట్ పార్ట్ని కొంచెం మందంగా కట్ చేశాను. సో తర్వాత కాస్త పతలాగా కట్ చేశాను. ఇలా మీకు నచ్చినట్టుగా కట్ చేసుకోవచ్చు. సో ఇలా కట్ చేసుకున్న తర్వాతకి మనం ఇందాక తీసుకున్న ప్లేట్లోకి అన్నీ తీసేసుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసి, ఆయిల్ మరీ ఓవర్ హీట్ అయిపోవద్దు, అలా అని ఆయిల్ వేసిన వెంబడే వేసేయొద్దు. కాస్త ప్రీ హీట్ అయిపోయిన వెంబడే మనం చేసి పెట్టుకున్న బిస్కెట్స్ అన్నీ కూడా అందులో ఎన్ని సరిపోతాయో అన్ని మొత్తం వేసేసేయండి. వేసాక మీడియం నుంచి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఒక సైడ్ కాస్త కాలిన తర్వాత మాత్రమే ఇంకో సైడ్కి టర్న్ చేయాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కాల్చడం వల్ల మనకి కాస్త మందంగా ఉన్న బిస్కెట్స్ కూడా లోపల వరకు మంచిగా కాలి పర్ఫెక్ట్గా ఉంటుంది. నన్ను నమ్మండి, ఇలా ట్రై చేయండి, చాలా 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 రుచిగా ఉంటాయి మన బిస్కెట్స్. రెగ్యులర్గా మన పిల్లలకి మైదా పిండి పెట్టడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయండి. సో మర్చిపోకుండా ఇలా గోధుమ పిండితో బిస్కెట్స్ చేసి పెట్టామంటే మన పిల్లలు హ్యాపీ, మనము హ్యాపీ. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసేయండి. ఇంతే. ఇంకా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసేయండి. మరీ ఈ కలర్ వచ్చే వరకు ఎందుకు అంటే ఈ కలర్ వస్తేనే లోపల వరకు మంచిగా కాలుతాయండి, గుర్తుంచుకోండి. సో మిగతా వాటిని కూడా సేమ్ ఇలానే కొంచెం ఆయిల్ ఉన్నప్పుడు ప్రీ హీట్ చేసేసుకొని అన్నీ కూడా వేసేసేయండి. అంతే. ఇంకా మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నామంటే సరిపోతుంది. మన పర్ఫెక్ట్ బిస్కెట్స్ రెడీ అయిపోతాయి. సో ఇంత మంచి రెసిపీ చెప్పినందుకు మళ్ళీ డెఫినెట్గా ఈ వీడియోని లైక్ చేయాలి కదా, అలాగే మీ వాళ్ళకి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసేయండి డెఫినెట్గా. అలాగే ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తున్నట్లయితే ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని కూడా చెక్అవుట్ చేసేసేయండి. అన్నీ కూడా మనకి మంచి మంచి వీడియోస్ ఉంటాయి, హెల్తీ రెసిపీస్, అలాగే స్నాక్స్ ఉంటాయి, అలాగే ఫాస్ట్ ఫుడ్ ఉంటుంది, ప్రతి ఒక్కటి మన ఛానల్లో ఉంటుంది కాబట్టి డెఫినెట్గా మీరు ఒక్కసారి విజిట్ చేసి అన్ని వీడియోస్ని కూడా చూసేసేయండి. సో చూస్తున్నారు కదా, ఒక సైడ్ కాస్త కాలిన తర్వాతకి ఇంకో సైడ్ టర్న్ చేసేసుకొని ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాతకి అన్నీ కూడా తీసేసుకోవాలి. అంతే అండి, ఇంకా మన బిస్కెట్స్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. చాలా చాలా రుచిగా ఉంటాయి. మరి ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పేయండి, డెఫినెట్గా మీకోసం నేను చేసి పెడతాను. మరి చూస్తున్నారు కదా, ఇంత మంచి రెసిపీ చెప్పాను కదా, ఖచ్చితంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే మర్చిపోకుండా చెప్పేసేయండి. Thank you for watching my video. See in the next video. నేను ఇక్కడ లాస్ట్లో మీకు ఒక బిస్కెట్ని తుంచి చూపిస్తాను చూడండి, ఎంత బాగుంటుందో మీరే చూసేస్తారు. సో ఇంట్లో చేసుకున్న బిస్కెట్స్ కదా, బాగుంటాయా లేదా, టేస్టీగా ఉంటాయా అని అస్సలు ఆలోచించకండి, చాలా రుచిగా ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ఇంత మంచి బిస్కెట్ని మళ్ళీ మీరు ట్రై చేయకుంటే ఎలా? ఒకసారి ట్రై చేసేసేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Thank you for watching. See in the next video. Bye.